ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, సేవింగ్స్ ఖాతాలో ఎంత డబ్బు డిపాజిట్ చేయొచ్చు, ఆదాయపు పన్ను కొత్త నిబంధనలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో సేవింగ్స్ ఖాతాలలో పెట్టుబడి పెట్టే ప్రతి వ్యక్తి ఆదాయపు పన్ను శాఖ పైన పేర్కొన్న నిబంధనలను అనుసరించి డిపాజిట్ చేయాలి. ఈ పరిమితులకు మించి లావాదేవీలు జరిగితే సంబంధిత బ్యాంకులు IT శాఖకు రిపోర్ట్ చేస్తాయి. ప్రజలు తమ బ్యాంకు ఖాతాలో జమ చేసేందుకు సంబంధించి ఆదాయపు పన్ను శాఖ కీలక నోటిఫికేషన్ విడుదల చేసింది. ప్రజలు తమ బ్యాంకు సేవింగ్స్ ఖాతాలో రోజుకు ఎంత డబ్బు జమ చేయవచ్చు, ఏడాదిలో ఎంత డబ్బు జమ చేసుకోవచ్చో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసింది. నోటిఫికేషన్లో పేర్కొన్న పరిమితిని ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, జరిమానాలు విధిస్తామని ఆదాయపు పన్ను శాఖ స్పష్టం చేసింది. ఈ సందర్భంలో బ్యాంకు సేవింగ్స్ ఖాతాలో డిపాజిట్ చేయడానికి ఆదాయపు పన్ను శాఖ ప్రకటించిన కొత్త పరిమితులు ఏమిటి, డిపాజిట్ ఉల్లంఘిస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటాము మరియు ఎంత జరిమానా విధిస్తారో వివరంగా చూద్దాం. పొదుపు ఖాతాలో డిపాజిట్. ఇంతకు ముందు ప్రజలు తాము సంపాదించిన డబ్బు కరెన్సీ నోట్ల రూపంలో తమ ఇళ్లలో ఉంచుకునేవారు. కానీ బ్యాంకుల ప్రవేశంతో తమ అవసరాల కోసం మాత్రమే కొంత మొత్తాన్ని ఇంట్లో ఉంచుకుని మిగిలిన మొత్తాన్ని బ్యాంక్ ఖాతాలో జమ చేస్తున్నారు. డిపాజిట్ చేసిన సొమ్మును తమ అవసరాలకు వినియోగించుకుంటున్నారు. మరికొందరు తమ భవిష్యత్ అవసరాలు దృష్టిలో ఉంచుకుని తాము సంపాదించిన డబ్బును పొదుపు ఖాతాలో పెట్టుబడి పెడుతుంటారు. ఈ పరిస్థితిలో ఆదాయపు పన్ను శాఖ బ్యాంకు పొదుపు ఖాతాలో డబ్బు డిపాజిట్ చేయడానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ప్రకారం చూడండి, ప్రజలు తమ సేవింగ్ ఖాతాలో రోజుకు లక్ష వరకు మాత్రమే డిపాజిట్ చేయవచ్చు. అదేవిధంగా వార్షిక నగదు డిపాజిట్ పరిమితి ఆర్థిక సంవత్సరానికి పది లక్షలు నిర్ణయించారు. అలాగే కరెంటు ఖాతాల సీలింగ్కు ఏడాది దాదాపు యాభై లక్షలు నిర్ణయించారు. మరి నిబంధనలు ఉల్లంఘిస్తే ఏమవుతుంది? సేవింగ్స్ ఖాతాలలో పెట్టుబడి పెట్టే ప్రతి వ్యక్తి ఆదాయపు పన్ను శాఖ పైన పేర్కొన్న నిబంధనలు అనుమతి అనుసరించి డిపాజిట్ చేయాలి. ఈ పరిమితులను మించి లావాదేవీలు జరిగితే సంబంధిత బ్యాంకులు IT శాఖకు రిపోర్ట్ చేస్తాయి. దీంతో మనీ లాండరింగ్, అక్రమ కార్యకలాపాలను సులువుగా అరికట్టవచ్చని చెబుతున్నారు. పొదుపు ఖాతాల్లో యాభై యాభై కంటే ఎక్కువ డిపాజిట్ చేస్తే వ్యక్తి తన పాన్ కార్డ్ బ్యాంకుకు సమర్పించాలి. అలాగే డిపాజిట్ చేసే వ్యక్తి పది లక్షల కంటే ఎక్కువ పెట్టుబడి పెట్టినట్లయితే ఆ వ్యక్తి దాని గురించి ఆదాయపు పన్ను శాఖకు తెలియజేయాలి. బ్యాంకు పొదుపు ఖాతాలలో తరచూ చెల్లింపులు చేసే వ్యక్తుల కోసం సాధారణ నియమాలు పరిగణలోకి తీసుకోరు. వారు తమ సేవింగ్స్ ఖాతాలో పన్ను లేకుండా రోజుకు రెండున్నర లక్షల వరకు డిపాజిట్ చేయవచ్చని గమనించాలి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for.